Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. పెద్దపల్లి జిల్లాలో నిబంధనలు కాలరాస్తున్న మట్టి మాఫియా ఆగడాలకు అంతే లేదు అన్నట్లు సంబంధించిన అధికార యంత్రాంగం మొత్తం మట్టి మాఫియాకు అండగా ఉండేసరికి మమ్మల్ని అడిగే దమ్ము ధైర్యం ఎవరికీ ఉందన్నట్లు రెచ్చిపోతున్న మట్టి మాఫియా చేస్తున్న వారిపై పిడి యాక్ట్ అమలు చేయాలని ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ అధ్యక్షులు మద్దెల దినేష్ పేర్కొన్నారు. అనంతరం మద్దెల దినేష్ మాట్లాడుతూ రామగుండం మండలం ముర్మూర్ గ్రామంలో ప్రక్కనున్న ఎల్లంపల్లి ప్రాజెక్టు కింద ఉన్న ప్రాజెక్టు మట్టి తీసుకునే అనుమతి లేనప్పటికీ నిబంధనలకు విరుద్ధంగా అధికారులతో లోపాయికారి ఒప్పందంతో ఇటుక బట్టి యాజమాన్యాలతో మట్టి మాఫియాలతో అధికార యంత్రాంగం కుమ్మక్కై కొంతమేరకు ఇసమంతా అనుమతులు తీసుకొని కొండంత మట్టిని దోచుకున్నారని, మట్టి మాఫియా చేసిన వారిపై పిడి యాక్ట్ అమలు చేయాలని, అదేవిధంగా వారికి సహకరించిన అధికారులను సస్పెండ్ చేయాలని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. శనివారం రోజున మోర్మోర్ గ్రామం వెళ్లి చూడగా మనిషి లోతు తవ్వుకొని తోడేసరికి ఆగ్రహం వ్యక్తం చేశారు. త్రవ్వకాలకు అనుమతులకు ఇచ్చిన కానీ ఒక్క మీటర్ లోపు మాత్రమే ఇస్తారని, ఐదు నుండి ఆరు మీటర్ల లోపు త్రవ్వుకొని పోయారన్నారు. నల్లమట్టి నీళ్లను ఇసుకనివ్వదని అంత లోతు తీసి మిషన్ మునిగేంత వరకు లోపలికి దించి తవ్వారని, అందిన కాడికి దండుకుపోయారని, దానితో కాసుల వర్షం కురిపించుకున్నారన్నారు. మట్టిని తరలిస్తున్న మాఫియాపై సంబంధించిన అధికారులపై త్వరలో హైకోర్టును, అవసరమైతే గ్రీన్ ట్రిబ్యునల్ను ఆశ్రయిస్తామని మద్దెల దినేష్ తెలిపారు.
రామగుండం మండలం మూర్మూరు గ్రామంలో విచ్చలవిడిగా ఇక్కడున్నటువంటి మట్టిని దోచుకొని బయట విక్రయాలు చేస్తూ కోట్లాది రూపాయలు సంపాదించుకుంటున్నటువంటి మట్టి మాఫియాపై చర్యలు ఎక్కడా అని ఫైట్ ఫర్ బెటర్ సొసైటీగా మేము అధికార యంత్రాంగాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. మరి ఇక్కడ పూడికత పేరుతోటి మట్టిని దోచుకొని పోతా ఉంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అధికార యంత్రాంగం, మైనింగ్ డిపార్ట్మెంట్ అధికార యంత్రాంగం, రెవెన్యూ డిపార్ట్మెంట్ యంత్రాంగం అవినీతి మత్తులో తూలుతా ఉందా? వారిచ్చే ముడుపులకు ఆశపడి ఏసీ గదులలో కూర్చొని మరి ఏం చేస్తా ఉన్నారని ఫైట్ ఫర్ బెటర్ సొసైటీగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కేవలం ఎంతో కొంత అనుమతి తీసుకొని ఇక్కడికి వచ్చి దాదాపు వేలాది ట్రిప్పుల భారీ యంత్రాలతోటి మట్టిని తీసి పూర్తిగా అమ్ముకుంటున్నటువంటి మట్టి మాఫియాపై గౌరవ పోలీస్ యంత్రాంగం కూడా పోలీస్ యంత్రాంగం కూడా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఏది ఏమైనప్పటికీ సహజ వనరులు దోపిడీ చేస్తున్నటువంటి మట్టి మాఫియాపై, వారికి సహకరిస్తున్నటువంటి అధికార యంత్రాంగంపై కూడా పీడీ యాక్ట్ అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదో ఒక మీటర్ లోపు తీసుకోవాలనే అనుమతులు నిబంధనలు చెప్పినప్పటికీ దాదాపు అనేకమైనటువంటి ఐదు నుండి ఆరు ఫీట్లు, మూడు నాలుగు ఐదు మీటర్లు తోడితే మరి మట్టిని తరలించిన పరిస్థితి మనం చూస్తూ ఉంటే లైవ్లో కనబడతా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది నాయకులు వారికి అండగా నిలుస్తూ, అదేవిధంగా అధికార యంత్రాంగం కూడా అండగా నిలుస్తూ ఉన్నారు. ఇక్కడి నుండి కొంతమంది ఇటుక బట్టీల యజమానులు అనుమతుల పేరుతోటి ఇరవై నాలుగు గంటలు కూడా పెద్ద ఎత్తున నడిపించిన మాఫియా పైన చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు వచ్చినటువంటి నూతన జిల్లా కలెక్టర్ గారు మీరు వెంటనే ఇక్కడ పూడిక తీసినటువంటి మట్టిని నింపాలి. అదేవిధంగా రెవెన్యూ మరియు ఇరిగేషన్ డిపార్ట్మెంట్, అదేవిధంగా మైనింగ్ డిపార్ట్మెంటు, ఈ ఏడీలు, ఏఈలు, డిఈలు నిద్ర అవస్థలో అవినీతి మత్తులోకి వెళ్ళి బయటికి రావాలి. వారిపైన కూడా కఠిన చర్యలు తీసుకోవాలి. డబ్బులకు ఆశపడి ఇక్కడ ఉన్నటువంటి మట్టిని ఇతర ప్రాంతాలకు తరలించుకొని పోతా ఉన్నారు. ఇది చూస్తే మరి ఈ రాను రాను ఎక్కడ చెరువులు కూడా, చెరువుల అస్తిత్వాన్ని కూడా కాపాడవలసిన బాధ్యత ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అధికారులు మరి అవినీతి మత్తులో తూలడం నిజంగా బాధాకరం. ఏది ఏమైనప్పటికీ ఇక్కడ మట్టి నింపాల్సి, అదేవిధంగా అధికారులపైన ఈ మట్టి మాఫియా చేసినటువంటి ఈ సంబంధించినటువంటి వారందరిపైన పీడీ యాక్ట్ అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
దూరం ముందుకెళ్ళాలి, ముందుకెళ్ళాలి. ఎక్కడ పెట్టారో ఆడికి క్యాన్లు పడకపోని మన బండి నెంబర్ ఉన్నది పడాలి.
తీసుకున్నారు.